Bible Literature Ministry Anudina Dhyanamulu, ఫిబ్రవరి 29. అంశము: మీరు బైబిలంతా చదివేశారా? వాక్యము: యెషయా గ్రంథము 34వ అధ్యాయము 16వ వచనము. యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. ఎప్పుడైనా ఎవరినైనా వయస్సుతో సంబంధం లేకుండా మీరు మీ జీవితకాలంలో ఒక్కసారైనా బైబిలు పూర్తిగా చదివారా అని అడిగితే ఒకరు ఇద్దరు మినహా మిగిలిన వాళ్ల దగ్గర్నుండి వచ్చే సమాధానం లేదండి అని. 70 సంవత్సరాల వయస్సు వచ్చినా వారి జీవితకాలంలో ఒక్కసారి కూడా బైబిలు పూర్తిగా చదవని క్రైస్తవులు ఉన్నారంటే ఇంకా చిన్నవాళ్లు, యవ్వనస్తుల గురించి ఏం మాట్లాడగలం? ఎందుకు చదవలేకపోయారండి అని అడిగితే రకరకాల కారణాలు చెప్తారే తప్ప అసలు అలాంటి ఆలోచనే రాలేదని చెప్పరు. చదవడం వచ్చినా, కళ్ళు బాగా కనబడినా బైబిలు చదవాలని మాత్రం అనిపించదు. ఈ రోజుల్లో బైబిలు ఒక అలంకారప్రాయంగానే మారింది. చర్చికి వెళ్లేటప్పుడు తీసుకెళ్లడానికి తప్ప వ్యక్తిగతంగా చదవటానికి ఎవరూ ఉపయోగించటం లేదు. చాలామంది క్రైస్తవులకి బైబిల్లో ఎన్ని పుస్తకాలు ఉన్నాయో తెలియదు. దేవుడు ఇచ్చే వాగ్దానాల కోసం కీర్తనలు, యెషయా గ్రంథము తప్ప బైబిల్ మొత్తం పూర్తిగా చదివేవాళ్లే లేరు. పరిశుద్ధ గ్రంథము నేడు మనకు అందుబాటులో మన ఇంట్లోనే ఉంటుంది. దేవుని దృష్టిలో వెర్రితనమైన ఈ లోక జ్ఞానము సంపాదించడానికి, స్కూల్, కాలేజీ చదువులకు సంబంధించిన పుస్తకాలు చదవడానికి చూపించే ఆసక్తి మన జీవితాలను మార్చివేసే జీవగ్రంథానికి ఇవ్వటం లేదు. టీవీలో సినిమాలు, సీరియల్స్ చూడటానికి, ఇంటర్నెట్లో వాట్సాప్, ఫేస్బుక్, యూట్యూబ్ వాడటానికి ఎంత సమయం కేటాయిస్తారో ఆలోచించండి. మన జీవితానికి ఉపయోగపడని వాటికోసం సమయం ఎంత వృధా చేస్తున్నామో కదా. ఆ వృధా చేసే సమయంలో కొంత బైబిలును పూర్తిగా చదవడానికి కేటాయించలేకపోతున్నారంటే సాతానుకి ఎంతగా బందీలుగా మారిపోతున్నారో అర్థం చేసుకోవచ్చు. ఈ భూమి మీద జీవించే మనుష్యుల మధ్య శాంతి సమాధానాలు నెలకొల్పి ఒకరినొకరు ప్రేమిస్తూ సంతోషంగా ఉండటం కోసం సుదీర్ఘకాలం అనేక మందిచే వ్రాయించబడిన పరిశుద్ధ గ్రంథం మొత్తం మీ జీవితకాలంలో ఒక్కసారన్నా చదివారా? ఒకవేళ చదవకపోతే అందుకుగల కారణాలేంటో చెప్పగలరా? ఇప్పటివరకు మీరు బైబిలును పూర్తిగా చదవకపోయినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు రెండవ రాకడకు ముందే బైబిల్ చదవడం పూర్తి చేయండి.
మనుష్యులను బైబిల్ చదవనీయకుండా దేవునికి దూరం చేయడానికి సాతాను పన్నిన కుట్రలో అందరూ చిక్కుకొని దిగ్విజయంగా సాతానుని గెలిపిస్తున్నారు. ఆపకుండా బైబిలు చదివి పూర్తి చేయడానికి 72 నుండి 96 గంటలు పడుతుంది. అంటే 3 నుండి 4 రోజుల్లో పూర్తి చేయవచ్చు. ప్రతిరోజు 5 అధ్యాయాలు చదివితే బైబిలు పూర్తి చేయడానికి సుమారు 7 నెలలు పడుతుంది. 5 అధ్యాయాలు చదవడానికి 30 నిమిషాలు పడుతుంది. దేవుని కోసం ఆ మాత్రం సమయం కేటాయించలేరా? అనారోగ్యంతో ఉన్నప్పుడో కష్టకాలంలోనో బైబిలు చదవటం కాదు, ప్రతిరోజూ బైబిలు చదవడం అలవాటు చేసుకోవాలి. బైబిలు చదవడం బోరు కొడుతుందని, అర్థం కావడం లేదని, మర్చిపోతున్నామని ఇలా అనేకమైన కారణాలు చెప్పడం అర్థరహితం. రాబోవు రోజులలో దేవుని వాక్యము దొరకని కాలము వచ్చుచున్నది. అప్పుడు దేవుని వాక్యమును వెదకినా దొరకదు. మనస్ఫూర్తిగా బైబిలు గ్రంథమును పూర్తిగా చదవాలి అనుకుంటే దేవుడు తప్పక సహాయం చేస్తాడు. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూల సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము. 2 కొరింథీ 6:2. బైబిలు పూర్తిగా చదవటం ఒక సవాలుగా తీసుకుని నేడే చదవటం ప్రారంభించండి. బైబిలును పూర్తి చేయడానికి నీవు సిద్ధమైతే దేవుడు నీకు సహాయపడతాడు. ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము ఎలా జీవించాలో తెలియజేయటానికి నీవు మాకోసం వ్రాయించిన బైబిలు గ్రంథాన్ని మా జీవితకాలంలో ఒక్కసారైనా పూర్తిగా చదువుటకు సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.